ఆ, ఇవాళ ఈ స్ప్రింక్లర్, తైవాన్ స్ప్రింక్లర్లు ఇంకా టార్పాళ్ళు ఈ వాటర్ షెడ్ డిపార్ట్మెంట్ ద్వారా పం- పంపిణీ జరుగుతుంది. చాలా ఆనందంగా ఉంది. ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఎంత మంచి అవ ఆ, మంచి ఉద్దేశంతో ఆ, అన్ని పనులు చేస్తున్నారో ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోవాలి. గత ఆరు నెలల్లో విత్తనాలు పంపిణీ కానివ్వండి, కొన్ని స్ప్రింక్లర్లు పంపిణీ కానివ్వండి, ఏదైనా సరే రైతులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి ప్రభుత్వం ఏదైతే రైతుల కోసం చేయాలో అన్ని రకాలుగా తోడు ఉంటుంది. అలాగే సూపర్ సిక్స్ పథకాల్లో చెప్పినట్టుగా రైతులకు ఆ ఇరవై వేలు కూడా తొందరలోనే రిలీజ్ అవ్వడం జరుగుతుంది సంవత్సరానికి. ఇలా ఎన్నో మంచి పథకాలతో ముందుకు వస్తున్న ప్రభుత్వాన్ని మనం ఎంతో ఎలా ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను. ఇవాళ ఈ తైవాన్ షెడ్, తైవాన్ స్ప్రేయర్లు దాదాపు అండ్ టార్పాలు కలిపి నలభై ఏడు మంది లబ్ధిదారులకి ఇవాళ పంపిణీ జరుగుతుంది. ఈ తైవాన్ స్ప్రేయర్లు వచ్చేసి దాదాపు ఏడు వేల రూపాయలు బయట మార్కెట్లో, అది నాలుగు వేల రూపాయల సబ్సిడీతో, అంటే మీరు మూడు వేలు వేస్తే మిగతా నాలుగు వేలు ప- ప్రభుత్వమే కట్టేస్తుంది. ఇంకా టార్పాలు కూడా దాదాపు రెండు వేల పైచిలుకు రూపాయలు వస్తుంది బయట ధర. ఇది దీనికి మీరు పన్నెండు వందలు అలా కడితే సరిపోతుంది, మిగతాదంతా సబ్సిడీ. ఇలా సబ్సిడీలతో చాలా చాలా పథకాలు ప్రభుత్వం రైతుల కోసం అందజేస్తున్నారు. ఒకసారి మీకు తెలియకపోతే అవి రైతు భరోసా కేంద్రాల్లో కానీ అలా అగ్రికల్చరల్ ఆఫీసర్లలో వాళ్ళని ఒకసారి కనుక్కుంటే మీకు ఇంకా ఏమి ఆ, అవకాశాలు ఉన్నాయి దీంట్లో అనేది ఒకటి మనకు తెలుస్తుంది. దీన్ని నన్ను కరెక్ట్గా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Chennamma పక్కన పెట్టు.
Madam sir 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 sir.
చెప్తాను నేను. C Nagaratnamma, Kodapakanapalli. C Nagaratnamma Sanjeevappa.